సహాయకారిగా ఉంటూ అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా అగ్ని ప్రమాదాలు స్వల్పమైనవి నూట యాభై ఆరు, మధ్య రకమైనవి ఎనిమిది, అతి ప్రమాదకరమైనవి రెండు, మొత్తం నూట.
Good morning sir. ఈరోజు గుడ్ మార్నింగ్ సార్. ఈరోజు గ్యాస్ డెమో. ఈరోజు రేపు ప్రతి ఇంట్లో ఉన్నటువంటి గ్యాస్ని ఫైర్ అయినప్పుడు ఎక్కువ ప్రమాదాలు ఎక్కడ జరుగుతున్నాయి, చిన్న అవేర్నెస్. మన గ్యాస్ ఫైర్ అయినప్పుడు కనుక ఆ క్లాత్ తోటి ఎట్లా కాపాలనేది మనం డెమోన్స్ట్రేషన్ చేస్తున్నారండి. బ్లాంకెట్ అనమాట. బ్లాంకెట్ తోటి చూడండి, అటు క్లాత్ తోటి ఎట్లా ఆరిపోయాలనేది చూడండి. అట్లాగే మన క్లా క్లాత్తో కూడా అంటే క్లాత్ తో కూడా వాళ్ళ కొట్టినా కానీ ఆ గ్యాస్ ఆరిపోతుంది. వెంటనే మనం నాబు కట్ చేసుకోవచ్చు.
చిన్నారులందరూ కరతాళ ధ్వనులతో వారికి అభినందనలు తెలియజేయాలి.
అట్లాగే క్లాత్ లేనప్పుడు, బ్లాంకెట్ లేనప్పుడు చేతితో వద్దులే, అందుకే మీరు చేయొద్దు. అట్లాగే మన ఇంటి దగ్గర ఉన్న బకెట్ తోటి కూడా ఫైర్ ఆరిపోయే పద్ధతి కూడా మీరు చూస్తున్నారు ఈ రోజుని. మళ్ళా ఈరోజు గ్యాస్ బకెట్ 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 వేసినప్పుడు బకెట్ అలా బకెట్ వేసినప్పుడు ఎప్పుడైతే దానికి ప్రెజరైజ్డ్ వాటర్ ఎయిర్ లేకుండా చేస్తున్నామో అట్లాగే మనకు ఫైర్ ఆరిపోతుందండి. వెంటనే నాబు కట్టేసుకోవచ్చు. అట్లాగే మన సిఓ టూ కార్బన్ డైఆక్సైడ్ తోటి కూడా ఫైర్ని ఈ విధ పద్ధతి ద్వారా మనం ఆర్పోవచ్చు అండి. ఈ వేరియస్ పద్ధతుల ద్వారా మన ఇంట్లో గ్యాస్ని ఆర్పోవచ్చు. Thank you sir, thank you madam.